వినే నాథుడు లేడు. ఉద్యోగాలు దొరక్క అవస్థలు పడతా ఉన్న పిల్లల్ని చూసినప్పుడు గుండె తరుక్కుపోతుంది. ఇదే నియోజకవర్గం గుండా నా పాదయాత్ర సాగింది. ఇదే నియోజకవర్గం చీమకుర్తిలో ఆ పరిశ్రమలు చూసినప్పుడు బాధ అనిపించింది. వరుసగా క్వారీలు మూతపడతా ఉన్నాయి, వరుసగా గ్రనైట్ పాలిషింగ్ యూనిట్లు మూతపడతా ఉన్నాయి. ఒక్క చీమకుర్తిలోనే దాదాపుగా 400-500 పాలిషింగ్ యూనిట్లు ఉంటే, జిల్లాలో దాదాపుగా 1100 పాలిషింగ్ యూనిట్లు ఉంటే, వీటిలో జిల్లా వ్యాప్తంగా మొత్తం 400-500 పాలిషింగ్ యూనిట్లు మూతపడే పరిస్థితిలోకి వచ్చాయి అని అంటే, ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారు ఉద్యోగాలు వస్తా ఉన్నాయి, లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, 20 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, 40 లక్షల ఉద్యోగాలు వచ్చాయని చెప్పి ఉదరగొడుతూ మాట్లాడుతా ఉన్న ఈ పెద్ద మనిషి ఇదే జిల్లాలోనే ఇక్కడే ఉద్యోగాలు దొరక్క ఉన్న కంపెనీలన్నీ ఉన్న ఫ్యాక్టరీలన్నీ మూతపడతా ఉంటే గాడిదలు కాస్తా ఉన్నాడా అని అడుగుతా ఉన్నాను ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారిని. ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారి హయాంలో వరుసగా ఇవన్నీ ఎందుకు మూతపడతా ఉన్నాయనంటే, గ్రనైట్ క్వారీలకు సంబంధించి గ్రనైట్ రాయల్టీని పెంచాడు, గ్రనైట్ పాలిషింగ్ యూనిట్లకు సంబంధించి కరెంటు రేట్లు ఇంతకు ముందు 3 రూపాయల 70 పైసలు నాన్నగారి హయాంలో ఉంటే, ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 8 రూపాయల 70 పైసలకు తీసుకొని పోయాడు పెద్ద మనిషి chandrababu నాయుడు గారు. ఇక గిట్టుబాటు కాక వరుసగా కూడా పరిశ్రమలు మూతపడతా ఉన్నాయి. రాయల్టీ రేట్లు చూస్తే గతంలో 1980 రూపాయలు ఉండే రాయల్టీ పెద్ద సైజు గ్రనైట్ స్టోన్కు ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయిన తర్వాత 5200 రూపాయలకు చేశాడు. చిన్న సైజు రాయి అయితే గతంలో 660 రూపాయలు ఉన్నది, ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని 1755 రూపాయలకు తీసుకొని పోయాడు. ఇక ఏ రకంగా పరిశ్రమలు బతుకుతాయి, ఏ రకంగా ఉద్యోగాలు బతుకుతాయి, ఏ రకంగా కనీసం ఇక్కడ చదువుకున్న వాళ్ళకు కనీసం ఉద్యోగాలైనా కూడా ఏ రకంగా వస్తాయి?